కొమురవెల్లి మల్లన్నకు ఈరోజు అయితే బోనాలు చేస్తున్నామండి. ఇక్కడైతే మా అత్తమ్మ దేవుణ్ణి అయితే మొత్తం తయారు చేసిందండి. చూడండి ఎంత బాగుందో.
Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే మేము బోనాలు చేసుకుంటున్నామండి కొమురవెల్లి మల్లన్న. బంతిపూలు గుచ్చుతాను వారా తాతకి, ఒక్కొక్క పువ్వు తీసి తాతకి. బంతిపూలు ఎవ్వి?
దేవుడి బోనం కోసం అయితే అంటే దేవుడికి బెల్లన్నం, పసుపన్నం, కర్రీ వండుతారు కదండి.
నిన్నే బాగా చూస్తుంది.
దానికోసం అయితే మా పిన్ని అంటే మా మామయ్య వాళ్ళ చెల్లి అన్నట్టు అన్నీ ప్రిపేర్ చేస్తుంది. చూడండి, 5 రకాల కూరగాయలు అన్నట్టు, 5 రకాలు ఏ కూరగాయలైనా వేయచ్చు. ఈసారి అయితే మేము గుమ్మడికాయ కూడా వేస్తున్నాము. ఇక్కడైతే మా మామయ్య బంతిపూలు గుచ్చుతుండండి.
ఇది పట్టుకో ఇగో.
మా పాప అయితే మా మామయ్యకి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైనా జాతరలో చేసేది, ఫస్ట్ టైం అయితే ఇంటికాడ చేస్తున్నామండి.
బంగారు. ఇగో టమాటా కాయలు అవి ఇటు పెట్టి పిన్ని. టమాటాలు కడగాలి, ఆగురా. అయ్యో కడగాలి అల్లే ఆ బకెట్ ఇది పెట్టలేకు.
మా ఆయన అయితే చిన్నగా ఉన్నప్పుడు చేసిండ్రంట ఇంట్లో, వాళ్ళ నాన్నమ్మ ఉన్నప్పుడు. మా పెళ్ళైన కాంచి అయితే ఎప్పుడు ఇంట్లో చేయలేదండి. ఎప్పుడైనా కొమురవెల్లి జాతరలోనే గంగరేగు చెట్టు కింద ఒక పట్నం, దేవుడి ఎదురుగా నదరపట్నం అని ఇంకోటి, 2 పట్నాలు అయితే వేసి వచ్చేదండి.
ఒక కాకరకాయ అడిగి
మా అత్తమ్మ అయితే ఇక్కడ దేవుడి బోనాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఒకటి బెల్లన్నం, ఒకటి పసుపన్నం, కూర, ఇవి రెండింటి తర్వాత వేస్తారండి. ఫస్ట్ టైం 17 సంవత్సరాల తర్వాత ఇంట్లో వేసుకుంటున్నాం కదా, అందరైతే చాలా ఆనందంగా ఉన్నారండి. ఇక్కడైతే నేను బంతిపూలు గుచ్చుతున్నాను. మా మామయ్యకు ఈ దారంతో గుచ్చి రావట్లేదు అని అంటే నేనైతే మిగతా అన్నీ గుచ్చేసానండి.
అమ్మ ఒక్కొక్కటి కాదమ్మా, మూడు మూడు వేయాలి, మూడు మూడు.
ఒక్కొక్కటి కాదు షేర్కా. బంతిపూలు గుచ్చినావా? అది నువ్వు తాతని గుచ్చినావా? గుచ్చినావా రా? బొట్టు పెట్టుకున్నావా? నీకు ఎవరు పెట్టిండ్రు బొట్టు?
మలక్క.
అది అమ్మ బొట్టు ఎవరు పెట్టిర్రు నీకు? ఎవరు పెట్టిర్రు?
మలక్క. మలక్కేది?
ఇగో ఇది చాలా పెద్దదేనా?
అదే చాలు.
మలక్కేదిరా? మలక్కేది అగ్గ.
అబ్బో బంగారు తల్లి.
నానమ్మ ఏది? నానమ్మ, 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 అయ్యో నానమ్మ కన్ఫ్యూజ్ అయింది ఇక.
నానమ్మ ఏది? నానమ్మ, నానమ్మ ఏది? మన నానమ్మ ఏది?
అగ్గో అమ్మేది?
నువ్వు అడిగితే వేరేటోళ్ళు అనుకుంటాంది.
అవునా?
అమ్మేదిరా? అమ్మేది? అమ్మకు ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టురా.
ఇక్కడైతే బోనంకు కావాల్సిన కూరగాయలన్నీ కట్ చేసి ఒక గంజులో అయితే వేసుకున్నామండి. మా పిన్ని అయితే అందులో వేసి మొత్తం కలుపుతుంది. తర్వాత నూనె అయితే పోయాలండి. దేవుడికి ఉల్లిగడ్డ అల్లం అయితే వేయరండి. చూడండి అన్ని రకాల కూరగాయలు, పసుపు, నూనె మాత్రమే వేసి ఉడికిన తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోవాలండి. ఇక్కడ బంతిపూలు అయితే మొత్తం గుచ్చానండి. మా హస్బెండ్ అయితే దర్వాజాలకు అయితే కడుతున్నాడండి. మా పాప అయితే డిస్టర్బ్ చేస్తుంది కడుతుంటే. అన్ని దర్వాజాలకు కట్టిండండి. కొంచెం దేవుళ్ళే తక్కువ పడితే మళ్ళీ అయితే పోయి తీసుకొచ్చిండు. పాత మామిడాకులను బంతిపూలు అయితే తీసేసి కొత్త అయితే కట్టిండండి. బంతిపూలు మామూలు డేస్ అయితే 50 రూపీస్ కేజీ అంట, ఇప్పుడైతే 100 రూపీస్ అండి. మామిడాకులు కూడా వేయలేదు, ఎందుకంటే అన్ని పూతకొచ్చి ఉన్నాయి కదా, ఎక్కువ మామిడాకులు కూడా దొరకలేదండి. ఇక్కడ మా పిన్ని అయితే దేవుళ్ళను బోనాలు అయితే మొత్తం పూదిచ్చి బంతిపూలు అయితే కట్టిందండి. చూడండి ఎంత బాగున్నాయో.
మొక్కు తల్లి, మొక్కురా అక్క.
అరే మాడ కింద కింద
మంచిగానే ఉన్నది.
చాలరా ఏమున్నాయి?
5 కిలోలు తెచ్చినా బంతిపూలు సరిపోలేదండి. మిగతా దేవుళ్ళకైతే ఒక్కొక్కటి మా ఆడపడుచు అయితే పెడుతుందండి. ఇక్కడ అయితే చూడండి, మిగతా దేవుళ్ళ కాడ ఖాళీ ఉండొద్దని అయితే ఒక్కొక్కటి అయితే పెడుతుందండి.
అబ్బో అబ్బో అబ్బో, తల్లి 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 తల్లి.
చాలు పెట్రోల్ బోనాలు.
మరి నాకు బాయ్ చెప్తానువా? ఇటు ఇక్కడ ఇక్కడ
కూర పోయాలి. కూర పోసి
అక్క
ఇక ఎటు పోదాం మనం? ఎటురా నువ్వు, ఎటురా ఎటురా? అమ్మో దేవుని దగ్గర పోదు, కాలుతుంది
మొక్కు
చాలు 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 మొక్కు ఇట్లా మొక్కు.
దీపం.
తండ్రి నీ బాంధం మంచిగా ఉండాలి. మా డాడీకి నా ఒక్కటాడు దేవుడు అని మొక్కు మొక్కు మొక్కు
మొక్కు.
మొక్కు తల్లి, అద్దెమ్మ మొక్కు.
మొక్కు ఇట్లా మొక్కు ఇట్లా మొక్కు మొక్కు ఇట్లా మొక్కు మొక్కు.
నేను చెప్తా మొక్కురా.
అమ్మ డాడీ చెప్తాడు.
మొక్కు పొట్టడా మొక్కు. దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టుకో.
ఇటు ఇటు అమ్మో దీపం.
ఎద్దా
ఫస్ట్ టైం అండి మా అత్తమ్మను మా మామయ్య మా ఇంట్లో అయితే బోనాలు అయితే పెడుతున్నారండి. మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఉన్నప్పుడు చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు చేస్తుండ్రు ఇంట్లో. తుమ్మో తుసుకో కాకముందుకే దనదన పెట్టుండ్రంటే టైంలోపు అయితే పెట్టేసిండ్రండి. మా పిన్ని అయితే ఇక్కడ కొబ్బరికాయలు అయితే కడుగుతుంది. ఇక్కడైతే బోనం కావాల్సిన కూర అయితే అయిందండి. ఇది కొంచెం కొంచెం తీసి పైనున్న వాటిలలో పోసి పెట్టిందండి. ముందున్నదైతే గజ్జెల్లాగా, అటు పక్కకున్నది ఎల్లవ తల్లి బోనం అండి. దీపాలు అయితే ముట్టించింది మా అత్తమ్మ. ఎప్పుడైనా గజ్జెల్లాగు మేము పట్నం మీదనే పెడతామండి. దేవుడి ప్రతిమలు, దేవుడి తౌతులు అంటారండి వాటిని. వాటి ముందు అయితే బోనాలు అయితే పెట్టిండ్రు. మేము ఇళ్ళకి వచ్చినప్పుడు అవి వడ్ల దగ్గర చేయించుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలండి. వాటిని దేవుడి ప్రతిమలు అంటారు.
మళ్ళీ ఇక్కడ 2 సార్లు పెట్టినా.
ఇక్కడైతే మా ఆయన, నేను, మా మామయ్య, మా ఆడపడుచుకి, మా పిన్నికి, మా అత్తమ్మకి అయితే ముగ్గురికి పసుపు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నామండి.
పెట్టిగా మళ్ళా మళ్ళా.
అంటే వీళ్ళకి దేవుడు ఉన్నది కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో దేవుడిని చేస్తే వీళ్ళకైతే పసుపు పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకుంటామండి. ఇలా చేస్తే చాలా మంచిదని ఎప్పుడైనా మేము ఇట్లనే చేస్తామండి. ఇట్లా ఆశీర్వాదం అయితే తీసుకుంటాం. వీళ్ళు పెట్టిన తర్వాత నేను కూడా పెట్టానండి. ఇళ్ళలోకి వచ్చినప్పుడు అయితే కూరాడికుండ ఇవన్నీ ఉన్నాయి కదండి, అవి కూడా పుదియాలి, వాటికి కూడా బంతిపూలు గుచ్చాలి అంటే మా హస్బెండ్ అయితే మళ్ళీ పోయి ఆ కుండను ఖాళీగా ఉంచొద్దు అని అంటే అందులో పెసళ్ళు బొబ్బర్లు అయితే కలిపి కుండ నిండుగా అయితే పోసినామండి.
ఏ దేవుడి ప్రత్యేకత ఆ దేవుడిదే కదండి. మేమైతే ఇంట్లో ఏ దేవుడిని చేసుకున్న అన్ని దేవతలను శుభ్రం చేసి అన్ని దేవుళ్ళకు బొట్లు పెట్టి పూలు అయితే పెడతారండి మా అత్తమ్మ.
ఎవరి దగ్గరికి పోవాల్సి వచ్చింది.
మొక్కదామా మొక్కదామా?
ఎవరి దగ్గర
ఇవే మొక్కాలే.
మొక్కన్నా ఈడ మొక్కు ఇట్లా ఇగో ఇట్లా మొక్కు.
మొక్కుతుంది
అడిగి పోయి మొక్కుతేనే ఆమెకు నిమ్మలం.
అంతేనా? మొక్కుదామా
మొక్కుపో
మొక్కదాం మొక్కదాం.
మొక్కుదామా?
మొక్కుపో, దేవుని మొక్కుపో, దేవుని మొక్కుపో.
మొక్కుకో.
అబ్బో భయం అవుతుందా?
కొట్టు.
తిరుపతి దేవుని కొట్టు.
ఇటు
తిందామా?
ఆగు ఆగు,
క్షణం.
ఒక్క నిమిషం అయితే అయిపోయింది.
కొట్టుడు అయిపోయినాక ఫస్ట్ నీకే ఇస్తా.
నువ్వు కొడతావానే ఒకటి?
ఇగో ఇగో తీసుకో.
ఇగో ఇగో.
ఆగు తీసుకో.
అరే
ఏరా కూర్చుంటారా? రా నాని కదా.
ఆయన
ఏ ఊరుకుడే మళ్ళీ అటు.
మొక్కుపో.
ఒక కొబ్బరికాయ ఇస్తావా? అక్కడ కొట్టి అక్కడ ఇక్కడ కొట్టినాం కదా, అక్కడ కొట్ట కొంచెం పువ్వు పెట్టిన బెల్ల చక్కెర పాకం.
ఏడా
లక్ష్మి
కొబ్బరికాయ కొట్టమన్నది.
కొట్టిండు కదా ఇక్కడ.
మేమందరం కంకణాలు కట్టుకున్నామండి. మా హస్బెండ్ అయితే కట్టుకోలేదు. ఇక్కడైతే మా అత్తమ్మ అయితే మా హస్బెండ్ కడుతుంది.
దేవుడు ఎటుంటే అటు సైడ్ మొక్కుతుంది, అంటే లక్ష్మీనరసింహస్వామి అటే ఉంటాడు అన్నట్టు.
ఏ దేవుడికి చేసినా మేమైతే కొబ్బరికాయలు అన్ని దేవుళ్ళకి కొడతామండి. ఎప్పుడైనా ఏ చిన్న దేవుని చేసినా కొబ్బరికాయలు అయితే అన్ని దేవుళ్ళకి కొడతామండి. ఒక్కొక్క దేవుడి పేరు చెప్పి మా అత్తమ్మను మా మామయ్య అయితే అన్ని దేవతలకైతే కొబ్బరికాయలు అంటే కొట్టిండ్రండి. మా మొక్క ఏమన్నా ఉంటే కొబ్బరికాయలు అయితే మేము కొడతామండి, లేదంటే మా అత్తమ్మను మా మామయ్య కొబ్బరికాయలు కొడతారు.
నేను దేవుని మొక్కుతాను, నువ్వేం చెప్తాను? వీడ రాతకి ఎత్తిపోయిందా? ఇటు పొట్టి బంగారు.
ఏది మర్చిపోకుండా దేవుడికి అయితే అన్ని పెట్టి కొబ్బరికాయలు కొట్టి దీపాలు పెట్టి అన్నీ వేసి దేవుడిని అయితే వేసినామండి. ఇక్కడ ఫైనల్గా అయితే అన్నం తింటున్నాం. అరిటాకులో అన్నం తిందామంటే అరిటాకులో కూర పోస్తే మెతుకులు కూర కింద పడద్దు, తొక్కులలో పడద్దు అనేసి అంటేనే అయితే మళ్ళీ విస్తారాలలో పెట్టిండ్రండి పిల్లలకు. మా ఆడపడుచును మా పిన్ని మాత్రం అరిటాకులోనే తిన్నారు. మా పిల్లలు కింద కింద పోకూడదని అయితే వద్దన్నారండి.
తిన్నా.
చారులో మంచిగా ఉంటాను.
ఇక్కడ మాదరం వచ్చిన అమ్మోళ్ళు దేవుని చేసుకుంటారు,
అద్దెమ్మా ఓ తల్లి,
బోనాలు చేసుకుంటారు.
ఓన్లీ పెరిగేనారా నువ్వు?
చారు కూడా మంచిగా ఉంటాను అంటాందా?
డాడీ వచ్చిండట.
అమ్మకి డాడీ వచ్చిందా?
మధ్యాహ్నం
వచ్చిందా? వచ్చిందా?
లేదు.
అవును, మనం పెడుతున్నాం దోమలు. నీకు తినబెడతాందా?
వస్తా వస్తారే పాప.
తినబె.
ఇంకెందుకండి ఆలస్యం, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదండి మా ఇంట్లో కొమురవెల్లి బోనాలు ఫస్ట్ టైం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి.
పాప సెల్ కాదు.
Please do subscribe.